Bharat today Telugu news కి స్వాగతం. సికింద్రాబాద్ ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ వాసులను మించిన వారు ఉండరని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయ ఆషాఢ బోనాల జాతర ఉత్సవాలను పురస్కరించుకుని నేడు ఆలయం వద్ద కలెక్టర్ హరిచందన అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో జరిగిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బోనాల జాతరపై అధికారులు చేస్తున్న ఏర్పాట్లపై సమీక్ష చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. అమ్మవారి ఆశీర్వాదం ప్రజలందరిపై ఉంటుందని ప్రభుత్వ పరంగా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుని పండుగను ఘనంగా జరుపుకుందామన్నారు. అమ్మవారి జాతరలో బోనంతో వచ్చే వారికి ప్రథమ ప్రాధాన్యత, ఆ తర్వాతే వీఐపీలైనా ఎవరైనా స్పష్టం చేశారు. చరిత్రలో నిలిచిపోయే విధంగా అంగరంగ వైభవంగా ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర రంగం భవిష్యవాణి అంబారి ఊరేగింపు జరుపుకుందామని పిలుపునిచ్చారు.
మెయిన్ మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుంటూ మరియు ఇప్పటికే వారు ఫైల్ క్లియర్ చేశారు. బహుశా ఈ రోజు నుండి ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆయా నిర్దేశించిన ప్లేస్ మన ముకుంద్ రెడ్డి గారు అడిషనల్ కలెక్టర్ గారు అలాగే కోఆర్డినేట్ చేస్తున్నారు. సో
గత సంవత్సరంలో ఏదైతే చర్యలు తీసుకున్నారో దాన్ని ఆ ప్రాబ్లమ్స్ని కూడా ఐడెంటిఫై చేసి పోస్ట్ ఈవెంట్ అనాలిసిస్లు కూడా ఏదైతే ఎంటైర్ రూట్ కర్బలా మైదాన్ నుంచి ప్యారడైజ్, ప్యాట్నీ, బ్యాటా, అగైన్ కర్బలా మైదాన్ ఇది వన్ వే చేసుకోవడము, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఆఫీసర్స్ గతంలో చేసిన వాళ్ళు.
వచ్చిన తర్వాత ఒక ఇష్యూలో లాస్ట్ టైం కూడా చాలా స్మూత్గా స్వచ్ఛ ఆటో వెనకాల నుంచి వచ్చేసి ఆ రూట్ అప్రోచ్ బ్యారికేడింగ్ ఇబ్బంది పెట్టకుండా I request R&B department ఈసారి కూడా స్వచ్ఛ ఆటో అక్కడికి
కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు రేపట్లో. దానికోసం మన ముకుంద్ రెడ్డి గారు
చేస్తారు.
జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి పారిశుద్ధ కార్మికులతో మొదలైతే కమిషనర్ దాకా దీనికి సంబంధించిన లీనమవుతారు. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ రెవెన్యూ పరంగా, ఎండోమెంట్ పరంగా అందరూ కూడా ఇన్వాల్వ్ అయినప్పటికీ ప్రజల భాగస్వామ్యమే అన్నిటికంటే ముఖ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మెహమానీ నవాజీమే హైదరాబాద్ కభీ కమీ నహీ దిఖాయా, ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ నగర ప్రజలు ఎప్పుడు కూడా ఎవరికి తీసిపోరు. కాబట్టి ఇప్పుడు వచ్చే లక్షలాది మంది భక్తులు లష్కర్ బోనం ఏదో సికింద్రాబాదు ఈ యొక్క ఈ ఏరియా ఈ ప్రాంతానికి సంబంధించింది కాదు, telangana దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ సౌకర్యం కోసం స్థానిక హైదరాబాద్ ప్రజలు వారి యొక్క ఆతిథ్యానికి మారుపేరైనటువంటి మనం ఉర్దూలో చెప్పుకోవడం ఎప్పుడు మనం మాట్లాడతాం ఏ సందర్భంలో మెహమానీ నవాజీ మే కభీ కమ్ నహీ హై హైదరాబాద్, ఆనే వాలోं के लिए हमारा दरवाजा कभी खुला रहे, सबका हम मेहमानी नवाजी दिखाएंगे అన్నట్టుగా దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, హైదరాబాద్ ఆతిథ్యానికి మారు పేరు ఇచ్చే విధంగా ఎక్కడికి ఎక్కడ వాళ్ళు, ఎందుకంటే నాకు తెలుసు ప్రతి ఊర్లలో కూడా బోనాలు అయితే మొత్తం చుట్టాలందరినీ పిలుచుకుంటాం, వియ్యపులను, వియ్యపురాలను, అల్లులను, బిడ్డల్ని, కోడల్ని అందరు మొత్తం కుటుంబం అంతా వస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ హైదరాబాద్లో ఆ రోజు నేను డ్రింకింగ్ వాటర్ కూడా చెప్తున్నా, కొంత వాటర్ ఇక్కడ కూడా మాకు నాకు అడ్వాంటేజ్ ఉంది. నెల రోజుల లోపల ఫస్ట్ వీక్ గోల్కొండ.
విక్టోరియా గంజ్ నుంచి అలంకార్ థియేటర్ ఏదైతే టువర్డ్స్ కల్పనా మైదాన్ రూట్ ఇందిరానగర్ ఏదైతే ఉందో అక్కడ ఒక బీటీ రోడ్ కూడా వెంటనే నేను జిహెచ్ఎంసీ అధికారులకు మరి తెలియజేస్తాను. ఎందుకంటే అదంతా బాగా డ్యామేజ్ ఉంది, ఒక చిన్న బిట్టు, అది వెంటనే సిమెంట్ రోడ్ అంటే వీలు కాదు కాబట్టి బీటీ రోడ్ వెంటనే వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ ఎండోన్మెంట్ అధికారులు కానీ మరి వివిధ డిపార్ట్మెంట్ల అధికారుల కోఆర్డినేషన్తోనే ఈ జాతర గడిచిన అనేక సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే కలార వ్యాధి వచ్చి చనిపోతున్నటువంటి సందర్భంలో ఒక రిటైర్ ఆర్మీ కలకత్తా పోయి ఉజ్జయిని అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత జరిగేటువంటి ఈ జాతరకు చాలా గొప్పతనం ఉంది. telangana పల్లెల్లో బోనాల జాతర అనగానే మరి బ్రహ్మాండంగా జరిగేటువంటి జాతర కాబట్టి మరి డెఫినెట్గా దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా మనం కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. రెండోది ఏంటంటే కొత్త కొత్త రూల్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు, ఉన్న రూల్సే దాన్ని పకడ్బందీగా ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఆ పద్ధతిలో మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే జాతర అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి జాతర, దినదినాభివృద్ధి చెందే ఒకప్పుడు ఎడ్ల బండ్ల నుంచి తొట్టెల తీసుకొచ్చి జరిగేటువంటి జాతర, ఆ తర్వాత పరిణామాలలో పలారం బండ్లు, మరి భారీ ఎత్తున ప్రొసెషన్స్ కూడా ప్రతి ఒక్క బస్తీ నుంచి ప్రతి ఒక్క గల్లీ నుంచి ఇక్కడికి ప్రొసెషన్స్ రావడం జరుగుతుంది.